నమస్తే, ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. మనతో పాటు ఓయూ విద్యార్థి నాయకులు ఆజాద్ ఉన్నాడు. ఒకసారి మాట్లాడదాం. అన్న చెప్పండి, RevanthReddy వ్యాఖ్యలు రోజు రోజుకు దుమారం పెరుగుతూ ఉంది. ఆయన చేసినటువంటి డిజిటల్ మీడియా కావచ్చు, ఈ మధ్యకాలంలో నిరుద్యోగుల మీద అన్ని, అంటే నిరుద్యోగులు విద్యా సంస్థ అన్నిటి మీద కూడా కామెంట్స్ చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. చెంపలు బలగొడతా అని చెప్పి చెప్తా ఉన్నాడు. మీ అభిప్రాయం ఏంది ఆయన మాటలపైన?
RevanthReddy గారు డిజిటల్ మీడియా సోదరులపైన మీరు కాలు మీద కాలేసి కూర్చున్నారు, మీ భాష సరిగా లేదు, మీ సంస్కృతి సరిగా లేదు అని మాట్లాడేటువంటి మాటలు ఏవైతున్నాయో వాటిని OsmaniaUniversity విద్యార్థులుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము మొట్టమొదలు RevanthReddy గారిని సూటిగా ఒక ప్రశ్నిస్తున్నాం. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ ఒక డైలాగ్ కొడతాడు, నా కాలు మీద ఇది నా కాలే, ఇది నా కాలే, నా కాలు మీద నేను కాలేసుకున్నా, నీకేమవుతుంది, నీ కాలు మీద వేయలే కదా అని చెప్పేసి మాట్లాడతాడు. అట్లాంటి అల్లు అర్జున్ నువ్వు స్టేజ్ మీదకి పిలుచుకొని నీ ముందే తగ్గేదేలే నీ అవ్వ అని చెప్పేసి డైలాగులు కొట్టిస్తావు. మరి డిజిటల్ మీడియా సోదరులు ఒక కాలు నొప్పి పెడితే ఒక కాలు మీద వేసుకుంటారు, దాంట్లో తప్పేమున్నది? ఇప్పుడు రానా అయ్యూబ్ ఉన్నది, రానా అయ్యూబ్ వచ్చి కాలు మీద కాలు వేసుకుని నేను ఇంటర్వ్యూ చేసింది, తప్పేమున్నది? మనం తెలంగాణ ఆత్మగౌరవం కోసం కొట్లాడుతున్నాం, కాలు మీద కాలు వేసుకోవడం తప్పేమ తప్పెట్లయితుంది? వాళ్ళు ఎప్పుడు కూడా సీనియర్ జర్నలిస్టులకు మేము గౌరవం ఇవ్వలేదు అని చెప్పేసి అన్నట్టు మాట్లాడలేదు. సీనియర్ జర్నలిస్ట్ కూడా మాకు డిజిటల్ మీడియా సోదరులు ఎప్పుడు గౌరవం ఇవ్వలేదు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడలే. నీకేం నొప్పి, అవసరం లేదు కదా ఇక్కడ ఈ టాపిక్. సీ వాళ్ళకు తెలుసు, వాళ్ళు పీజీలు పిహెచ్డీలు డిగ్రీలు చదివిన వాళ్ళు, వీళ్ళంతా కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసిన వాళ్ళే. కొన్ని ఒత్తిళ్లు భరించలేక బయటకు వచ్చి సొంతంగా తన వాయిస్ని వినిపించాలని చెప్పేసి, తెలంగాణ ప్రజాస్వామీకరించాలని చెప్పేసి వాళ్ళు అహోరాత్రులు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని చూసి నీకు ఎందుకు ఇంత భయం? ఎందుకు భయం అంటే ఇలా నువ్వు ఆరు గ్యారంటీలు అని చెప్పేసి మాట్లాడినావు. ఆరు గ్యారంటీలలో ఈ గ్యారంటీలను అమలు పరిచే క్రమంలో నీ సాధన అయితే లేదు కాబట్టి మెయిన్ స్ట్రీమ్ మీడియాను నీకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి కొంటావు, వీళ్ళని కొనలేకపోతున్నావు కదా. అందుకోసమే కదా ఈరోజు వీళ్ళను వీళ్ళ వలన ప్రభుత్వం కూలిపోతున్నటువంటి ఒక భయం ఉంది కాబట్టి నువ్వు ఇలా డిజిటల్ మీడియాపై దుష్ప్రచారం చేస్తా ఉన్నావు. వీళ్ళే లేకుంటే ఇలా నువ్వు అధికారంలోకి వచ్చేటవా RevanthReddy?
మరో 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 మాట ఏమన్నాడంటే, వాళ్ళని చూస్తూ ఉంటే చెంపలు వలగొట్టాలనిపిస్తుంది, కానీ నా హోదా అడ్డొస్తుందని చెప్పి చెప్తా ఉన్నాడు.
నువ్వు ఒక ముఖ్యమంత్రి వై మాట్లాడుతున్నావా లేకపోతే రోడ్డు మీద వీధి రౌడీ why మాట్లాడుతున్నావా RevanthReddy అనేటువంటి ప్రశ్న మేము అడుగుతా ఉన్నాం. నువ్వు వీధి రౌడీవా, గంజాయి తాగేటోనివా, లేకపోతే రియల్ ఎస్టేట్ చేస్తున్నావా? ముఖ్యమంత్రి నువ్వు నాయకత్వం వహించడం రాష్ట్రానికి రాష్ట్రానికి నాయకత్వం వహించే ముఖ్యమంత్రి భాష నీదే అట్లుంటే మరి మిగిలిన ప్రజల భాష ఎట్లుంటుంది? నువ్వు ఒకసారి అధికారం రాకముందు నువ్వేం మాట్లాడినావు ఒకసారి నీ వీడియో రికార్డ్స్ అన్ని మొత్తం తీసి చూడు, ఎన్ని బూతులు మాట్లాడినావు. డిజిటల్ మీడియా సోదరులు సమస్యలను తీసుకొస్తారు, గట్టిగా ప్రశ్నిస్తారు, వాళ్ళు దేనికి కూడా ఆశ ఆశపడరు. చెంపల వల్ల కొట్టేంది, చెంపల వల్ల కొట్టు. ఈ మీడియా సోదరులు అందరూ తలుచుకుంటే ఏం జరుగుతుందో నువ్వు ఒకసారి ఆలోచించు. మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు అంటున్నారు, ఇలా రాజగోపాల్ రెడ్డి అంటున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి వాక్యాలు సరైన కావాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి హోదా మర్చిపోయి మాట్లాడదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. డిజిటల్ మీడియా సోదరుల జోలికి వస్తే వాళ్ళ సత్తా ఏంటో చూపిస్తాం. రాష్ట్రంలో ఇక్కడ ఒక్కనే లేదు డిజిటల్ మీడియా అనేది, దేశవ్యాప్తంగా అంతటా ఉన్నది డిజిటల్ మీడియా. ధర్మస్థల ఒక కుంభకోణం, అత్యాచారాల కుంభకోణం బయట తీసింది. రైతులు ఢిల్లీ నడిబొడ్డున పోరాటం చేస్తే బయటకు తీసింది. స్కాలర్షిప్ ఇష్యూ, ఏ ఇష్యూ వాళ్ళు బయటకు తీసుకురాంది? మీ ఓట్ల ఎన్నికల సందర్భంలో బ్రాండీ వంచిన, డబ్బులు వంచిన ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వీళ్ళు కదా, ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళు కదా.
శాంతి భద్రతల పరిరక్షణలో వీళ్ళు కదా కృషి చేసింది. ఇట్లాంటి మీడియా సోదరులను పట్టుకొని అహంకారంతో ఇట్లా మాట్లాడతావా RevanthReddy? ఖబర్దార్, తక్షణమే నువ్వు డిజిటల్ మీడియా సోదరులకు క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో నీ ప్రభుత్వానికి తగు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
ఓకే, కానీ ఇంకా ఈ- ఈ మధ్య కాలంలో నిన్న కల్వకుంట్ల కవిత అంటే రాజకీయం గురించి వస్తే కల్వకుంట్ల కవిత చేసిన వ్యాఖ్యలు విన్నారా? ఫార్టీ టూ పర్సెంట్ కోసము డెబ్బై రెండు గంటల ఆ, నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి చెప్తా ఉంది. అలాగే ఆ, రా- జ- జగదీష్ రెడ్డిని కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది, లిల్లీపూట అట్లాంటి వ్యాఖ్యలు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎప్పుడైనా కూడా మొన్న మల్లన్న కంచం పొత్తు మంచం పొత్తు అన్నప్పుడు కూడా మేము ఒక మహిళను పట్టుకొని అట్లా మాట్లాడడం సరైనది కాదు. సరే, సామెతలు ఉన్నాయి, కానీ ఏ సందర్భం ఎవరితో మాట్లాడాలనేటువంటిది ఒక విచక్షణ కలిగి ఉండాలి. కవితను మాట్లాడినప్పుడు కూడా మేము అట్లా మాట్లాడకపోతే బాగుండేది అని చెప్పేసి మాట్లాడినాం. ఇలా ఈరోజు లిల్లీపుట్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. లిల్లీపుట్ అనేటువంటిది జగదీశ్వరుడిని పట్టుకొని మాట్లాడుతూ ఉన్నది. ఇట్లాంటి మాటలు సరైనది కాదు. నిన్ను మాట్లాడితే ఒకటి, నువ్వు ఇంకోళ్ళు మాట్లాడితే ఒకటి అనేటువంటి విషయాన్ని మేము ఒప్పుకోము. తెలంగాణలో మీరు రాజకీయ నాయకులు భాషను గౌరవించండి, ఒక భాషలో మార్పు వచ్చేటటువంటి చూడండి. ఈ తిట్టుకుండు, ఈ తన్నుకుండు ఇది కాదు కదా రాజకీయం అంటే. రాజకీయం అంటే ప్రజల సమస్యల పరిష్కారం కోసం మీరు ముందుకు రావాల్సినటువంటి నాయకులు మీరు. అది చేతకాక ఒకరి మీద ఒకరు ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళ వాళ్ళ శరీరాకృతులను తిట్టడం, ఇంకొక ఒక ముక్కు సక్క ఉందంటే ఒకసారి ఒక ఆయన ముక్కు సక్కలేదంటే ఒక ఆయన మూతి సక్కలేదని, ఒక ఆయన జానడు ఉన్నావంటే ఒక ఆయన బెస్తడు ఉన్నాడని, ఒక ఆయన మూరుడు ఉన్నాడని, ఏం భాష ఇది? మీరు ఏం నేర్పుతున్నారు ఈ సమాజానికి, ఈ యువతకు? ఇట్లాంటి భాష సరైనది కాదు. మొదటగా రాజకీయ నాయకులారా మీరు మారండి, తర్వాత మందికి చెప్పండి మీరు.
ఓకే, గతంలో ఈటల రాజేందర్ ఒక వ్యాఖ్య చేసినందుకు ఆయన పార్టీ నుండి సస్పెండ్ చేసే ప్రయత్నం చేసింది, పార్టీ నుండి తీసేసింది. ఇవాళ కల్వకుంట్ల కవిత ఇన్ని మాటలు అంటున్నా కానీ ఒక బీసీ నాయకునికి ఇచ్చిన సస్పెన్షన్ నోటీస్ ఒక దొరబిడ్డకి ఇస్తలేదని చెప్పేసి బయట అనుకుంటా ఉన్నారు. మీ అభిప్రాయం ఏంది విద్యార్థులుగా?
ఇప్పుడు మనం చూస్తున్నాం తెలంగాణలో అహోరాత్రులు కేసులు పెట్టుకొని జైలుకు పోయి జెండాలు బట్టి పోరాటం చేసి పార్టీలను అధికారంలో తీసుకొచ్చిన వాళ్ళని తీసుకుపోయి ఎక్కడనో దూరం విసిరేస్తున్నారు. ఇప్పుడు నా బిడ్డో నా కొడుకు అయితే ఏ తప్పు చేసినా ఏ స్కామ్ చేసినా ఏది చూసి ఉన్నట్టున్నారు. ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వారసత్వ రాజకీయాల పరిస్థితి. మేము అంటున్నాం ఇట్లాంటి ఎవరైనా సాధారణ కార్యకర్తకైనా నీ కొడుకు నీ బిడ్డకైనా ఒకే న్యాయం వర్తించాలి కదా. తను నీకంటే నీ కొడుకు కంటే ఎక్కువ జైలుకు పోయిండు, నీ బిడ్డ కంటే ఎక్కువ కేసులు పెట్టుకున్నాడు, లాఠీ దెబ్బలు తిన్నాడు, తూటా దెబ్బలు తిన్నాడు, నాయకుల కోసం తను రోడ్ల మీద అహోరాత్రులు ధర్నాలు చేసిండు, రాత్రి పగలనుకుండా జెండాలు కట్టిండు, ధర్నాలు చేసిండు, ఆందోళన చేసిండు, నీ ప్రభుత్వం అధికారంలో తీసుకొచ్చిండు. నీ మీద ఈగ వాళ్ళ కూడా చూసుకుంటున్నాడు. తనకైతే ఒక న్యాయం, నీ బిడ్డకైతే ఒక న్యాయం ఉంటుందా? తప్పనిసరిగా నాయకునికైనా కార్యకర్తకైనా పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘిస్తే ఒకే రకమైనటువంటి చర్యలు ఉండాలని చెప్పేసి అది నాయకత్వం కార్యకర్తలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా నువ్వు ఎందుకు షోకాజ్ నోటీస్ ఇవ్వవు? ఇవ్వాలి, సమాధానం చెప్పాలి కదా. సొంత పార్టీ ఉన్నటువంటి మంత్రి ఆయన మీద అట్లా మాట్లాడుతున్నావు, షోకాజ్ నోటీస్ ఎందుకు ఇవ్వవు, వివరణ ఎందుకు కోరవు? ఆయన నీ బిడ్డ కాబట్టి అయింది. అట్లాంటి రాజకీయాలు మానవు, మానుకోవాలి. ఎందుకంటే ఇవి సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకేనా, thank you thank you so much.
Thank you.